Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పూర్ణాలు చేస్తున్నానండి. తోకలు అవి రాకుండా చక్కగా వస్తాయండి. ఇలా చూడండి, ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకున్నానండి నేను. పచ్చెనపప్పు ఒక 200 గ్రాములు నానబెట్టాను. ఒకటికి ఒక గ్లాసు బియ్యం వేసానండి. రెండు వేస్తే బాగోదు, మరి గట్టిగా వచ్చేస్తాయని. ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు బియ్యం వేస్తామండి నేను. పిండి ఇలా జారుగా కాకోకుండా ఇలా మేము చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ వేసుకోవాలండి. అందులో నేను కొంచెం పంచదార అది వేసి కలుపుకున్నానండి. పచ్చెనపప్పు నేను ముందే నానబెట్టుకున్నాను. అవి కడిగి కుక్కర్లో వేసుకుంటున్నానండి. కుక్కర్లో వేసుకొని 4-5 విజిల్స్కి పెట్టాను. 4-5 విజిల్స్ అయిపోయాక అది తీసి నేను మిక్సీలో వేసుకున్నానండి. మిక్సీలో వేసుకొని ఇది మళ్ళీ కుక్కర్ పెట్టుకొని అందులో వేసుకొని బెల్లమును మిక్సీ పట్టుకుని పచ్చెనపప్పు వేసి కుక్కర్ పెట్టానండి. అదంతా కరిగి మళ్ళీ అదంతా దగ్గరికి అయ్యేదాకా స్టవ్ మీద ఉంచాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి మాట మాటకి. ఫస్ట్ లూజ్ అయిద్ది, తర్వాత మళ్ళీ అదంతా దగ్గరికి అయిపోద్దండి. ఇది ఇలా దగ్గరికి అయిపోద్ది. అందులో కొంచెం యాలక్కాయల పొడి వేసుకోవాలి. యాలక్కాయల పొడి కూడా వేసుకొని కలిపేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను నేను. ఆ నెయ్యి కూడా వేసి కలిపేసుకు ఇంక అన్నీ ఇలా చల్లారాక ఇవన్నీ ఇట్లా ఉండలు చుట్టుకున్నానండి. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు ఇలా నేనైతే ఇలా చుట్టుకున్నానండి. తర్వాత ఇలా వేసుకుంటున్నానండి పూర్ణాలు. అన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా వేసుకుంటానండి. చాలా మెత్తగా వస్తాయండి చక్కగా పూర్ణాలు. మనం ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు బియ్యం వేసాం కాబట్టి మెత్తగా వస్తాయండి. మరి 2 గ్లాసులు వేసుకుంటే గట్టిగా ఉన్నట్టు ఉంటాయని నేను ఒక గ్లాసుకి ఒక గ్లాసే వేస్తానండి. చక్కగా మెత్తగా వస్తాయి. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మనీస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.